మెదక్ జిల్లా కొల్చారం మండల ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో స్వచ్ఛదనం పచ్చదనం ప్రోగ్రాంలో భాగంగా మొక్కలు నాటిన ప్రాథమిక ఆరోగ్య కేంద్రం డాక్టర్ రమేష్ నాయక్. అదేవిధంగా కొల్చారం పరిధిలో గల సబ్ సెంటర్లలో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా కొల్చారం, రాంపూర్, ఆసాన్పల్లి, వరిగుంతంలోని తుక్యా తండాలో ఆరోగ్య శిబిరం నిర్వహించారు. ఈ శిబిరంలో వైద్యాధికారి డాక్టర్ రమేష్ శిబిరానికి వచ్చిన వారందరినీ షుగర్, బీపీ పేషెంట్లని గుర్తించి పరీక్షలు నిర్వహించి వాళ్ళకి నెలకు సరిపడా మందులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పరిసరాల పరిశుభ్రత గురించి వివరించారు. పరిసరాలు పరిశుభ్రంగా లేకపోతే డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా, డయేరియా వచ్చే ఆస్కారం ఉంటుందని తెలియజేసినారు. పరిశుభ్రమైన ఆహారం తీసుకోవాలి, త్రాగునీరుని వేడి చేసి చల్లార్చుకుని తాగమని తెలియజేసినారు. తూక్యా తండాలో ఇంటింటికి వెళ్లి పరిసరాలు ఎలా ఉన్నాయో తెలుసుకుని నీరు నీలో ఉన్న చోట ఆయిల్ బాల్స్ వేశారు. ఈ కార్యక్రమంలో వైద్యాధికారి Ramesh, Madan Mohan, MPHEO, panchayat secretary Rajeshwari, Praveen, ANM, ASHA కార్యకర్తలు, అంగన్వాడీ టీచర్స్, స్థానిక స్కూల్ ఉపాధ్యాయుడు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.